జై శ్రీ సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓనమాలు నేర్పి జ్ఞాన విద్యను చెప్పి ముఖ్య శాస్త్ర సంగతులు తెలిపి సాంఖ్య తారకముల నెల్ల చక్కగా బోధించి అమనాస్క భావంబు అమరగావించి పూర్ణ భావంబు బోధించే పుణ్యమూర్తి అట్టి నిర్మలానంద గురునకు నేను ముందు వందనములు చేతు. ఈరోజు సుదినము. మరి ఇక్కడ రత్న రత్నయ్య నాయన గారి యొక్క ఆ, ఇరవై ఐదో వార్షిక రాయప్ప నాయన గారి యొక్క ఇరవై ఐదవ వార్షిక పూజ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పెద్దలైనటువంటి వాళ్ళందరూ మరి ఇక్కడ సభా వేదిక పైన ఆసీనులైనటువంటి సభాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మరి ఉపాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి గౌరవ అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి అందరికీ నా యొక్క ధికరము జోడించి శిరము వంచి సవినయంగా నమస్కరిస్తూ సభలో అలంకార భూషితులైనటువంటి మీ అందరికీ నా యొక్క ధికరము జోడించి శిరం వంచి సవినయంగా నమస్కరిస్తున్నాను. మరి ఇప్పుడు అందరూ ఇంద్రసభ లాంటిదే ఇది, అందరూ గురువులే, వాళ్ళకు వాళ్ళే చెప్పుకోవాలి. ఇక్కడ శిష్యులు అనే వాళ్ళు ఎవరు లేరు, అంత గురువులే, ఒకరికొకరు ఇంద్రసభ లాంటిదే ఇది, ఆ విధంగానే కనబడుతుంది. మరి అటువంటి సభ లోపల సభాధ్యక్షులైనటువంటి మహానుభావులు ఉత్తమోత్తములు మరి దీన్ని సభ- సభకు అలంకారంగా విగ్రహము అందంగా చక్కగా విరబూసినటువంటి మహనీయుడు ఉత్తముడైనటువంటి మన రామరెడ్డి నాయన గారి యొక్క పాదపద్మములకు మళ్ళీ నేను ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఇప్పుడు ఇక్కడ శిష్యుని యొక్క లక్షణాల గురించి చెప్పమన్నారు పెద్దలు. మరి శిష్యుని యొక్క లక్షణాల గురించి
ఇక్కడ నిలబడు, నీవు ఇక్కడే నిలబడు, స్వామి దగ్గర.
లక్షణాల గురించి చెప్పాలంటే మరి ఎలా ఉంటుంది ఏంది అనేటటువంటి దాన్ని మనము ఈ మానవ జన్మ ఎలాంటిది, మరి ఏమి దీంట్లో ఏమి శ్రేయస్కరమైనటువంటిది, ఏమి ఉన్నతమైనటువంటిది, ఏమి ఆమోదకమైనటువంటిది, ఏమి అత్యున్నతమైనటువంటిది, ఏమి అద్భుతమైనటువంటిది మానవ జన్మ.
మీరు మాట్లాడండి, మేము మేము లే- మేము మేము డిస్టర్బ్ చేయకొచ్చినాం.
మీరు మాట్లాడుతుంది, మీరు మేము డిస్టర్బ్ చేస్తాం, మీరు కానివ్వండి.
అటువంటి ఉన్నతమైనటువంటిది ఈ మానవ జన్మ. మరి ఈ మానవ జన్మ ఎలాంటిది అంటే మనము పూజా విధానం లోపల చెబుతుంటారు పెద్దలు అనేకమైనటువంటి విధానాల లోపల. పృథువు మానవ జన్మనే పెద్ద ఫలము, గురుని పూజించుటన్నది గొప్ప ఫలము, పూర్ణ బోధన పొందుటే పూర్ణ ఫలము, ఎనుచు త్రిఫలములను నేను అయ్యగిడుదు. అంటే మరి నేను ఏ చెట్లకు ఉండేటటువంటి ఫలాలను తీసుకొచ్చి పెట్టేటటువంటిది కాదు. మరి నేను నా మానవ జన్మ ఏదైతే ఉందో ఈ పృథివీ మీద మానవ జన్మనే పెద్ద ఫలము. మరి ఈ జన్మ ఉన్నతమైనటువంటిది, మరి ఏ విధంగా శ్రేయదాయకమైనటువంటిది, మరి ఏ విధంగా మరి జనన మరణం అనేటటువంటి ప్రవాహం నుంచి వైతొలగాలంటే మరి ఏ విధంగా వైదొలుగుతుంది అనే దాన్ని మనము ఆలోచించినప్పుడు మనము ఒక కుమ్మరి ఉదాహరణ కుమ్మరి కుండను చేయాలని అనుకున్నప్పుడు ఆ యొక్క బురదని బాగా పిసికి దానికి సరిపోయినటువంటి నీళ్లు పోసి మరి దాన్ని పిసికి ఆ యొక్క సానె పైన పెట్టి తిప్పితే అది ఒక కుండ ఆకారంగా మారుతుంది. మరి ఆ కుండ ఆకారంగా మారిన తర్వాత మధ్యలో అది ఒకవేళ తీసేటప్పుడు కానీ మరి తీసి పెట్టిన తర్వాత మళ్ళీ ఆరే ఆరాలని కొంత సమయాన్ని పెడితే ఆ మధ్య లోపల పగిలిపోతే మళ్ళీ ఆ మట్టి ఎక్కడ రావాలి? మళ్ళీ సానమేనికే రావాల్సి వచ్చింది. మరి మనం కూడా ఈ గురువు దగ్గర చేరిన తర్వాత గురువు చెప్పినటువంటి దాన్ని మనము మధ్యలో మర్చిపోయి ఉంటే మరి దాన్ని ఏమన్నా జ్ఞాపకాలు లేకుండా మరి దాన్ని సక్రమంగా మనం మననం చేయకుండా దాని అందే మన మనసుని లగ్నం చేయకుండా మరి ఏకాగ్రత అనేటటువంటిది లేకుండా మనం చేస్తే మళ్ళీ మనం ఎక్కడ రావాలి? జనన మరణం అనేటటువంటి ప్రవాహం లోపలికి రావాలి. ఆ కుండ పగిలిపోతే ఏ విధంగా అయితే మళ్ళీ సానమీనికి వస్తుందో మనం కూడా ఆ విధంగానే జనన మరణం అనేటటువంటి ప్రవాహం లోపలికి వస్తుంది. ఈ శరీరము చాలా ఉత్తమమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది, ఆమోదకమైనటువంటిది, అత్యుత్తమమైనటువంటిది. మరి ఈ శరీరము మరి తేజవంతమైనటువంటిది. ఈ శరీరం అనేటటువంటిదే, ఈ దేహం అనేటటువంటిది ఇది ఒక ప్రకృతి. ఈ దేహం అనేటటువంటి ప్రకృతి లోపల తొంభై ఆరు తత్వాలు అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ తొంభై ఆరు తత్వాలు అనేటటువంటిది అరణ్యము. మరి ఈ దేహం అనేటటువంటి ఈ తొంభై ఆరు తత్వాలే అరణ్యము. ఈ అరణ్యము లోపల మరి గంగా, యమున, సరస్వతి అనేటటువంటి జీవనదులు ప్రవహిస్తున్నాయి. అదే మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసలు మరి మనకు ఎప్పుడు గంగా, యమున, సరస్వతి మరి అక్కడ ప్రవహించేటటువంటిదే. ఈడా పింగళ సుషుమ్న అనేటటువంటిదే మనకు ఎప్పుడు ప్రవాహం జరుగుతూనే ఉంది. మరి ఆ జనన మరణం అనేటటువంటి ప్రవాహం లోపల మనము కొట్టుకొని పోతూ ఉన్నాము. మరి మనం కొట్టుకొని పోతూ ఉంటే మరి ఇప్పుడు ఏమన్నాడు? గురుని పూజించటం అన్నది పెద్ద ఫలము. మరి అప్పుడు మనము ఆ ప్రవాహం లోపల కొట్టుకొని పోతుంటే ఆ అలల లోపల మనము తట్టుకోలేక అప్పుడు ఈ కష్ట సుఖాలని వైదొలిగేటటువంటిది ఎక్కడ ఉంది? మరి దీన్ని దరి వైదొలిగించేటటువంటి మహానుడు మహానుభావుడు ఎవరు, ఉత్తముడు ఎవరు, మరి ఎక్కడ ఉన్నాడు అని అప్పుడు వీడు సంచరిస్తే మరి అప్పుడు గురువాక్యం అనేటటువంటి పడవ లోపల కూర్చున్నాం మనము. మరి గురువాక్యం అనేటటువంటి పడవ లోపల కూర్చొని ఆ సముద్రం లోపల ఆ నది లోపల మనం కొట్టుకొని పోతుంటే మనం మనకు చెప్పినటువంటి గురువు గారు చెప్పినటువంటి తారకం అనేటటువంటి తెడ్డును ఎప్పుడు ఎడతెగకుండా వేస్తూనే ఉండాలి.
మరి ఒకవేళ ఆ తారకం అనే తెడ్డుని వేయకుండా మనం మర్చిపోయి ఉంటేమా మనం పోవాలనుకున్నటువంటి గమ్యానికి చేరక అదో మార్గాన తీసుకొని పోతుంది. మరి మరి ఆ విధంగా పోకూడదు అనేటటువంటి దాంతో మళ్ళీ మన గురువు గారు ఏం చేసిండ్రు, నాయన ఇక్కడితోనే నీకు సరిపోదురా నాయన అని మనకు ఏదైతే మనం రూటు పోవాలనేటటువంటి రూటును చూపించేటటువంటి ఉందో అదే మనకు దిక్సూచి అనేటటువంటిది ఇవ్వబడ్డది. మరి ఆ దిక్సూచిని ఎప్పుడు చూసుకుంటూ వెళ్తేనే మనం గమ్యాన్ని చేరుకోగలుగుతాము. మరి ఆ దిక్సూచి అనేటటువంటిదే మనము పోగొట్టుకుంటే మరి మనం గమ్యాన్ని చేరుకోలేము. మరి ఆ విధంగా ఆ సముద్రం లోపల కొట్టుకొని పోతుంటే ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది భౌతికం అనేటటువంటి తాపత్రయాలు అనేటటువంటి తగులుకొని మనం పోవాల్సినటువంటి గమ్యాన్ని పోరు పోకుండా అధోముఖాన తో తోసుకొని వెళ్తున్నాయి. మరి అప్పుడు మనము ఆ యొక్క దిక్సూచి అనేటటువంటి దాన్ని సక్రమంగా చూసుకొని మనం ఏ దిశలో వెళ్ళాలనో ఆ దిశను మనం ప్రయాణం చేస్తూనే ఉండాలి, ఆ తెడ్డేస్తూనే. మరి ఆ వేస్తూనే మనం పోతుంటే మరి గాలి అనేటటువంటిది వీస్తుంటది, అదే కష్ట సుఖాలు అనేటటువంటిది అలలు వస్తుంటాయి. మరి ఆ కష్ట సుఖాలు అనేటటువంటి అలలు ఏవైతే వస్తున్నాయో వాటిని అన్నిటినీ వైదొలుచుకుంటూ ఎప్పుడు తెడ్డు ఏమారకుండా వేస్తూనే ఉంటే మరి ఏకాంతం అనేటటువంటిదే ఒడ్డుకు చేరుకోగలుగుతాం. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటది. నాయన సమయం ఎక్కువైంది అన్నాడు, ఇప్పటికే నేను సమయం అడిగి మరి ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. మరి సమయాన్ని ఏమన్నా ఎక్కువ తీసుకున్నందుకు వాళ్ళు ఏమన్నా బాధపడితే మా నాయనగారులు, మా అన్నోళ్ళు, మా మామోళ్ళు, బావోళ్ళు అందరు పెద్దోళ్ళే, నాకేమో భయం అంటూ లేదు అనేటటువంటి భావనతో కూడా నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఎవరు ఏమనుకోవద్దు, క్షమించాలని కోరుకుంటూ ఇంతటితో నేను నా ఉపన్యాసాన్ని ముగిస్తుంది. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.